ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లక్కీ ఛాన్స్ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి తెరపైకి కొత్త మంత్రి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఇప్పుడు ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ మనం రీచ్ చేసిన వారు. ప్రధాని మోదీ, కేసీఆర్ పై విమర్శలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. దేశంలో ఉన్నటువంటి మోదీ రాష్ట్రంలో పదేండ్లు ఉన్న కేడీ తెలంగాణ ఏం చేయలేదని విమర్శించారు విమర్శించారన్నమాట. మోదీ రాష్ట్రానికి గాడిద గుడ్డు ఇచ్చారని ఫైర్ అయ్యారు. సికింద్రాబాద్ లో నిర్వహించిన రోడ్ షోలో రేవంత్ రెడ్డి పాల్గొని సందర్భంగా ఆయన మాట్లాడుతూ దానం నాగేంద్రను ఎంపీగా గెలిస్తే కేంద్ర మంత్రి చేసే బాధ్యత తనదని చెప్పారు. జంట నగరాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ గెలవాలని అన్నారు. యూనివర్సిటీ భూములు కబ్జా చేసి ఇండ్లు కట్టుకున్నారని వారందరినీ కూడా పని దానం చూస్తాడని చెప్పారు. యువ నేత అనిల్ కుమార్ యాదవ్ ను రాజ్యసభకు పంపాలని చెప్పారు. పార్టీ కోసం కష్టపడి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ను ఎమ్మెల్సీగా చేశామని తెలిపారు. హైదరాబాద్ కు కృష్ణా జలాలు వచ్చాయంటే అప్పుడు పీజేఆర్ తీసుకున్న నిర్ణయం అని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధిని ముందు ఉంచుకొని సెల్ఫీలు దిగుతున్నారని విమర్శించారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు కాంగ్రెస్ పార్టీ ప్రకటించిందని గుర్తు చేశారు. ఇక మొత్తానికి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గతంలో రేవంత్ రెడ్డి చాలా మంది పేర్లు తెరపైకి అయితే తీసుకొచ్చారు. హోంశాఖ మంత్రి అవుతారని చెప్పేసి, అదేవిధంగా సీఎం అవుతారు అర్హత ఉందని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అనడం. ప్రస్తుతానికి కీలకంగా ఏదైతే దానం నాగేందర్ కనుక గెలిస్తే మీరు కేంద్ర మంత్రి అవుతారని లక్కీ ఛాన్స్ ఇచ్చే విధంగా మొత్తానికి అయితే ప్రతిపాదన తెలియజేశారు. దీనికి గతంలో బీఆర్ఎస్ కేసీఆర్ ఒక కీలక అభ్యర్థి కూడా మీరు గెలిస్తే ఖచ్చితంగా కేంద్ర మంత్రి అవుతారని అనడం, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి దానికి పోటీగానే లేదంటే నిజంగానే ఆ ఛాన్స్ ఇస్తారా, లేదంటే రాష్ట్ర మంత్రి కూడా చేసే అవకాశాలు ఉందా? గతంలో కొన్ని వార్తలు అయితే వినిపించాయి. ఇక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి చేరినటువంటి దానం నాగేందర్ ఇటీవల ఎంపీగా గెలిస్తే మాత్రం తనకు మంత్రి పదవి దక్కదనే విధంగా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. ఇక రాష్ట్రంలో మంత్రి పదవి చూడాలి మరి ఏం జరుగుతుంది, రానున్న వారం రోజుల్లో తేలబోతుంది అంటున్నారు. మొత్తానికి ఎవరు గెలుపోవటం అనేది రాజకీయ నిపుణులు, ఓటరు దేవుళ్ళు ఎవరు కనికరిస్తారన్నది చూడాలి మరి.